Rangareddy జిల్లా మొయినాబాద్ మండలం ఏతబార్పల్లి గ్రామ శివారులోని హాలిడే ఫామ్ హౌస్లో జరుగుతున్న ముజ్రా పార్టీని పోలీసులు భగ్నం చేశారు. పుట్టినరోజు వేడుకల పేరుతో కొందరు యువకులు Mujra Party ఏర్పాటు చేసినట్టు పోలీసులు గుర్తించారు. పార్టీ కోసం నిర్వాహకుడు ముంబై నుంచి యువతులను రప్పించినట్టు వెల్లడించారు. ఈ క్రమంలోనే అర్ధనగ్నంగా నృత్యాలు చేస్తున్న అమ్మాయిలు, అబ్బాయిలను అరెస్ట్ చేశారు. అయితే ఇప్పటిదాకా రేవ్ పార్టీ గురించే విన్నాం, కానీ Mujra Party కూడా ఈ దెబ్బతో ఫేమస్ అవుతుంది. అయితే ఈ Mujra Party అంటే ఏంటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మాయిలు అబ్బాయిలు కలిసి అర్ధనగ్న నృత్యాలు చేస్తూ గంజాయి హుక్కా పీలుస్తూ ఎంజాయ్ చేసే కల్చర్ని Mujra Party అంటారు. అయితే Mujra Party జరుగుతుందన్న పక్కా సమాచారంతో ఫామ్ హౌస్పై దాడులు చేశామని ఎస్ఓటీ పోలీసులు వివరించారు. Mujra Party నిర్వహించిన నిర్వాహకుడిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. అలానే ఫామ్ హౌస్లో డ్రగ్స్తో పాటు పెద్ద మొత్తంలో మద్యంను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిర్వాహకుడి నుంచి మరింత సమాచారం తెలుసుకునేందుకు విచారణ చేపట్టారు. ఈ క్రమంలో దాడుల్లో భాగంగా వారి నుంచి భారీగా మద్యం, హుక్కా, గంజాయి స్వాధీనం చేసుకున్నారు. ఈ దాడుల్లో 7 యువతులు, 14 మంది పురుషులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. యువకులందరూ పాత బస్తీకి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. యువతుల్లో ముంబై నుంచే కాకుండా ఇతర రాష్ట్రాలకు చెందిన వారు కూడా ఉన్నట్టు సమాచారం. ముజ్రా అనేది భారతదేశంలో మొఘల పాలనలో ఉద్భవించిన ఒక నృత్య ప్రదర్శన. ఇక్కడ నవాబులు, మొఘల చక్రవర్తి ఆస్థానంలో ఉన్నటువంటి వారి వినోదం కోసం తరచుగా అప్పటి కాలం వేశ్యులుగా పిలిచే తవైఫులు చేసేవారు. గతంలోని ముజ్రా నృత్యం తుమ్రీలు మరియు గజల్స్తో సహస్థానిక సంగీతంతో, శాస్త్రీయ కథక్ నృత్యాలతో మొఘల కాలం నాటి కవిత్వాన్ని కూడా కలుపుతూ సాగేది. నిజమైన ముజ్రా సొగసైనది, అధునాతనమైనది మరియు కళాత్మకమైనది. గతంలో వివాహం లేదా మగవారసుడి పుట్టుక వంటి ముఖ్యమైన సందర్భాల్లో ముజ్రా ప్రదర్శించడానికి తవైఫులను ఆహ్వానించేవారు. బ్రిటిష్ వలస రాజ్యాల కాలంలో కొంతమంది తవైఫులు వేశ్యులుగా మారారు మరియు కొంతమంది వేశ్యలు వారి శృంగార నృత్యాలను కూడా ముజ్రా నృత్యం అని పిలిచారు. ముజ్రా నృత్యం క్రమంగా అర్ధనగ్న అశ్లీలంతో నిండిపోయింది. ఇప్పుడు ముజ్రా పార్టీగా మారింది.